కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలలో పలు అభివృద్ధి పనులపై అధికారులతో హైదరాబాద్లోని రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ ఆడిటోరియం నందు కోదాడ శాసనసభ్యురాలు ఎన్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్లతో కలిసి రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారతదేశంలోని హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాలను ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలన్నదే లక్ష్యమన్నారు. అభివృద్ధి పనులు ఎక్కడ ఆగినా వెంటనే తన దృష్టికి తీసుకువచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, రెండు నియోజకవర్గాలలో అభివృద్ధి పనులు ఎక్కడా ఆగకుండా చూసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు. కాంట్రాక్టర్లు నాణ్యతగా పనులు చేయాలని, పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు.
అంటే మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా వరుసగా 7 సార్లు గెలిచిన, 7 సార్లు కూడా నాగార్జున సార్ ఆయకట్టు కిందనే గెలిచిన. మరి అయితే నేను ఇరిగేషన్ మినిస్టర్ అయినాక వరుసగా 3 సార్ల నాగార్జున సాగర్ డ్యాంలో 590 వరకు నీళ్లు రావడం అత్యంత సంతోషకరం. అది అంటే పర్టికులర్గా పోయిన యాసంగి కూడా నార్మల్ యాసంగిలో అంత నిండవు, యాసంగిలో కూడా ఎన్ఎస్పిలో 590కి నిండినాయి. నిజంగా ఇప్పుడు రాష్ట్రంలో కృష్ణానది మీద జూరాల నిండుంది, శ్రీశైలం నిండుంది, నాగార్జున సాగర్ నిండుంది, పులిచింతల నిండింది. అంటే ఈ 4 ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో నీటి విడుదల జరుగుతుంది, పవర్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది. అది మరి మనందరూ అదృష్టంగా భావిస్తూ మరి ఇరిగేషన్ శాఖ ఇది ముగించి ఈరోజు నోట్ చేసుకుంది సిఈ గారు, మరి భీంప్రసాద్ గారు మీరు కోఆర్డినేట్ చేయాలి.
Sir sir
భీంప్రసాద్ గారు నేను పరిచయం చేస్తా, వారు రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు, చాలా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. వారిని ఇప్పుడు నా ఆఫీస్లో ఓఎస్డీగా పెట్టుకోవడం జరిగింది. మరి మీకు ఎవరికి కూడా రమేష్ బాబు దొరకకుంటే మరి భీంప్రసాద్ గారితో రాయించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, వేరే మంత్రులు ఇచ్చే రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఆయనే డీల్ చేయమని చెప్తున్నా నా ఆఫీస్లో. ఓకే, మీకు కూడా ఇరిగేషన్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా నేను ఉన్నా లేకున్నా మరి వారికి రాయించండి. మళ్ళీ మన రివ్యూ ఈరోజు రాసుకునే మాత్రం కంపల్సరీ రమేష్ బాబు గారు 15 డేస్లో there must be a progress.
sir sir okay sir
15th August నేను సూర్యాపేట వస్తా.
sir
ఆ తర్వాత హుజూర్నగర్లో, కోదాడలో ఈ విషయాలు నేను ఒకసారి చిన్న చిన్నవి కాలువలు రిపేర్ కానీ, లిఫ్ట్లు కానీ, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు కానీ, operate కానీ, ఇది మేజర్ లిఫ్ట్ కానీ అన్నిటి విషయం మీద మళ్ళీసారి రివ్యూ చేసుకుందాం.
okay sir sir
irrigation శాఖలో అందరికీ ధన్యవాదాలు. Thank you.
okay sir, thank you sir, thank you sir.
మీరు బయలుదేరచ్చు.
Okay sir.
Okay.